హాయ్ అండి అందరికీ. కాకరకాయ ఏమో చేదు, కానీ కాకరకాయ చాలా మంచిది ఆరోగ్యానికి. మరి ఎలా? అందుకని కాకరకాయను చేదు లేకుండా నోటికి రుచిగా చాలా అద్భుతంగా వేడివేడి అన్నంలో కమ్మగా ఉండేలా ఎలా వండుకోవాలో ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చామండి ఇవాళ. మరి ఆ రెసిపీ ఏంటో మా అమ్మ చెప్తుంది ఇవాళ, చూద్దాం రండి. చెప్పు, ఏం రెసిపీ అమ్మ?
కాకరకాయ పచ్చడి.
కాకరకాయ పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలు: కాకరకాయలు ఒక కిలోగ్రామ్,
ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, స్పూన్కు తక్కువనే, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు తగినంత, కొత్తిమీర కళ్యామాకు తగినంత, ఒక ఆరు ఎండుమిర్చి,
కళ్యామాకు, కొత్తిమీర తగినంత,
ఒక నాలుగు నిమ్మకాయలు, పల్లీలు సరిపడా సరిపడాన్ని అవసరం పడ్డంత పోసుకోవచ్చు.
పల్లీలు సరిపడా,
కారం
కారపొడి మూడు స్పూన్లు, స్పూన్నర ఉప్పు, తగిన తగినంత పసుపు, పోపు దినుసులు, ఇంగువ కొంచెం, వెల్లుల్లి యాభై గ్రాములు, నూనె డీప్ ఫ్రై కోసం మూడు వందల మిల్లీలీటర్ల దాకా.
స్పూన్నర ఉప్పు, ఉప్పు తగినంత పసుపు, ఈ పోపు దినుసులు ఇంకో
ఏంటి కాకరకాయలు సన్నగా తరిగిన కాకరకాయలు ముక్కలు దేని ఉప్పు నీళ్ళలో కడగాల, పల్చగా.
ఉప్పు తరిగి కాకరకాయలు ఉప్పు నీళ్ళలో కడిగి కొంచెం గాలికి ఆరబెట్టి
ఎంత పల్చగా?
చిప్స్ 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 లాగా ఆరబెట్టాలి కొంచెం
ఇంత పల్చగా చిప్స్ లాగా ఆరబోయాలి కదా వాటిని. కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి.
ఆరబెట్టాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక బాణలి పెట్టుకొని మెంతులు తర్వాత జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా ఇదే విధంగా దోరగా వేయించుకోవని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇదే బాణలిలో డీప్ ఫ్రై కోసం నూనె వేసి నూనె వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు వేయాలి. కొన్ని కొన్ని తీసుకోవాలా. ఇప్పుడు కాకరకాయలు నెమ్మదిగా, మంట ఎక్కువనే పెట్టాలి కదా, హై ఫ్లేమ్లో.
కొంచెం గాలి తగిలితే తేమ లేకుంటే తక్కువ దాంట్లో, ఈ తేమ ఎక్కువనే ఉంది
ఒకవేళ మంచిగా ఆరితే తొందరగా అయిపోతాయి,
తక్కువనే లేటుగా కొంచెం తేమ ఉన్నది.
తొందరగా ఆరకపోతే ఎక్కువసేపు ఫ్రై చేయాలి. కాకరకాయలు ఫ్రై అయ్యే లోపల మనము మెంతులు జీలకర్ర దూరగా వేయించుకున్న మెంతులు జీలకర్ర ధనియాలు ఆవాలు ఆవాలు ధనియాలు అన్నీ మెత్తగా పొడి చేసుకోవాలి.
మెంతులు జీలకర్ర మెంతులు జీలకర్ర ఆవాలు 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 మెత్తగా గ్రైండ్ గ్రైండ్
మెత్తగా పట్టుకున్న మసాలాను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ బౌల్లో వెల్లుల్లి తీసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా కచ్చా పచ్చాగా ఉండాలి, అప్పుడే గ్రేవీ బాగుంటుంది. కాకరకాయలు గలగలలాడేలాగా ఫ్రై చేయాలి కదా.
బ్రౌన్ కలర్ రావాలి, బ్రౌన్ కలర్.
ఈ విధంగా బ్రౌన్ కలర్ రాగానే బౌల్లో తీసేసుకోవాలి.
ఈ విధంగా అన్ని కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి.
ఇలా
ఈ నూనె పోపు కూడా తీసుకుంటాం.
ఆరు ఎండుమిర్చి,
తాలింపు పోపు,
జీలకర్ర, ఆవాలు. ఇదే నూనెలా మిగిలిన డీప్ ఫ్రై చేయంగా మిగిలిన నూనె.
డీప్ ఫ్రై చేసిన నూనెలోనే తాలింపు వేసుకుంటాం అన్నమాట.
కరివేపాకు
కొత్తిమీర,
తగినంత,
పల్లీలు చిటపటమనన్న పల్లీలు చిటపటమనగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇది వెల్లుల్లి పేస్ట్
ఇప్పుడు ఇంతకుముందు వేపించుకున్న వెల్లుల్లి పేస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి.
తగినంత ఇంగువ
కొంచెం ఇంగువ
టేస్ట్ కోసం.
అన్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి.
తవ తవ
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ నూనె వేడికి ఫ్రై అవుతాయి అన్నమాట.
పసుపు
పసుపు, కారం మనం మూడు స్పూన్లు తీసుకున్నాం. మీకు కావాలంటే ఎక్కువ కారం తింటే ఎక్కువ కారం వేసుకోవచ్చు కొంచెం, లేకపోతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు.
తక్కువ తింటే తక్కువ.
మేమైతే మూడు స్పూన్లు తీసుకున్నాం.
స్పూన్నర ఉప్పు,
స్పూన్నర ఉప్పు. చక్కగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంతకుముందు తీసుకున్న నాలుగు నిమ్మకాయల రసాన్ని వేసుకుంటున్నాం.
రసాన్ని వక్కలలో కలిపి బాగా కలుపుకుంటే
గ్రేవీ
రెడీ.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలకు పట్టిస్తే సరిపోతుంది. దీని తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మసాలాలు కూడా దీనికి యాడ్ చేసామనుకోండి, ఆహా నోరూరించే కమ్మనైన అద్భుతమైన కాకరకాయ పచ్చడి తయారైనట్టే. మీకు కూడా నోరూరుతుంది కదండి. ఇంకే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.